Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. పోఖ్రా నేపాల్లో మేము స్టే చేసిన పీస్ పోఖ్రా హోటల్. ఈ హోటల్ పెహ్వా మార్గంలో లేక్ సైడ్ ఏరియాలో ఉన్నది. ఈరోజు పోఖ్రాలో మేము విజిట్ చేసేది చాలామంది టూరిస్టులను ఆకర్షించే ఒక మిరాకిల్ అట్రాక్షన్ devis fall మరియు Gupteshwar Mahadev caves. Lake side area నుండి devis falls 4.7 కిలోమీటర్ దూరంలో ఉంది. ఉదయం 6 గంటలకు మేము స్టే చేసిన హోటల్ నుండి బయలుదేరాము devis falls చూడటానికి. సూర్యోదయం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ కనిపించేది మంచుతో కప్పబడిన అన్నపూర్ణ పర్వతం చూడండి. సూర్యకిరణాలు పడి ఎంతో అందంగా కనిపిస్తుంది. పోఖ్రా సిటీ చాలా అందంగాను చాలా పరిశుభ్రంగాను ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా ఫుట్పాత్ మీదనే నడుస్తున్నారు. రోడ్డు క్రాసింగ్ చేసేటప్పుడు జీబ్రా లైన్స్ మీదనే దాటుతున్నారు. ఎక్కడ కూడా చెత్త అనేది కనిపించదు. ట్రాఫిక్ రూల్స్ను చక్కగా స్వచ్ఛందంగా పాటిస్తున్నారు. devis fall సిద్ధార్థ హైవేలో ఉన్నది. మనము ఇండియా బోర్డర్ సునౌలి నుండి పోఖ్రా వచ్చిన మార్గం ఈ సిద్ధార్థ నేషనల్ హైవే.
Left side bus parking area ఉన్నది. ఈ ఏరియాను తాష్లింగ్ టిబెటియన్ క్యాంప్ అంటారు. మేఘాలు చూడండి ఎంత కిందగా ఉన్నాయో. ఈ క్యాంప్ పక్కనే గుప్తేశ్వర మహాదేవ్ కేవ్స్, ఎదురుగా దేవీస్ ఫాల్ ఉన్నది. పోఖ్రాలో ఈ ప్లేస్ను లఖన్ చౌక్ అంటారు. devis fall ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం మనం. పోఖ్రా లఖన్ చౌక్ నడిబొడ్డున ఉన్న డెవిస్ జలపాతం నేపాల్లో ప్రకృతి అందాలతో అలరారుతున్న ఒక ఆకర్షణీయ పర్యాటక కేంద్రం. ఎంట్రన్స్ దగ్గర స్థానిక హస్తకళల కోసం చిన్న చిన్న దుకాణాలతో సహా వివిధ షాపింగ్ స్పాట్స్ ఉన్నాయి. అందమైన రత్నాలు, నెక్లెస్లు మరియు స్థానిక సాంప్రదాయ చెక్క బొమ్మలు, స్థానిక సంస్కృతి వారసత్వం ప్రతిబింబించే వివిధ రకాల ఐటమ్స్ లభిస్తాయి. చిరస్మరణీయమైన షాపింగ్ అనుభవం అందిస్తుంది ఈ ప్రదేశం. డెవిస్ ఫాల్ చూడటానికి టికెట్ ఉన్నది. టికెట్ రేట్ నేపాలీ కరెన్సీ 80 రూపాయలు.
बाबू नेपाल करेंसी नहीं है।
ఎంట్రన్స్ వద్ద టికెట్ చెక్ చేస్తున్నాడు. మనం స్ట్రైట్గా వెళ్ళాలి జలపాతం చూడటానికి. చక్కటి ల్యాండ్స్కేపింగ్తో, గార్డెనింగ్తో చాలా అందంగా ఉంది ఈ ప్రదేశం. ఈ ప్రదేశాన్ని ప్రతినిత్యం అత్యధికులు సందర్శిస్తుంటారు. డేవిడ్ ఫాల్ అని పేరు ఎందుకు వచ్చిందంటే 31 జూలై 61లో స్విట్జర్లాండ్ దేశపు యాత్రికులు డేవిడ్, అతని భార్య డేవి ఇక్కడకు సందర్శనకు వచ్చి జలపాతంలో స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళారు. స్విమ్మింగ్ చేస్తున్న సమయంలో అనుకోకుండా ప్రవాహం పెరగడంతో డేవి నీటిలో కొట్టుకుని పోయింది. 3 రోజుల తర్వాత ఆమె డెడ్ బాడీ అతి కష్టం మీద రెస్క్యూ టీం కనుగొంది. ఆమె తండ్రి కోరిక ప్రకారం ఈ జలపాతానికి డేవిడ్ ఫాల్ అని పేరు పెట్టారని అంటారు. ఇంకో కథనం ప్రకారం డేవిడ్ తన భార్య జలపాతంలో కొట్టుకుని పోవడంతో డేవిడ్ కూడా జలపాతంలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడని అంటారు. దీన్ని David fall, Devi's fall, Devin fall అని పిలుస్తారు. పేరు ఏదైనా అదే అందం, అదే ప్రాముఖ్యత ఉన్నది.
నేపాల్ వారు స్థానిక భాషలో జలపాతాన్ని పాటిల్కో చాంగో అని పిలుస్తారు. అంటే అండర్ వరల్డ్ జలపాతం, నరక జలపాతం అని కూడా అంటారు. ఇప్పుడు వినండి డెవిస్ జలపాతం సవ్వడి. జలపాతం నుంచి వచ్చే నీటి తుంపర్లు మేఘాల్లాగా ఉన్నాయి.
శోభా గారు అటు తిరగండి, కొంచెం అటు చూస్తానండి.
జలపాతం చుట్టూ ఇనుప రైలింగ్ ఏర్పాటు చేశారు సేఫ్టీ కోసం. చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేశారు ఫోటోషూట్ కోసం. ఇలా కిందకి దిగి వెళితే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాము. చూడండి ఎంత వేగంగా ప్రవహిస్తుందో. అన్ని జలపాతాలు వేరు, ఈ జలపాతం వేరు. ఈ జలపాతం ఇక్కడ నుండి సొరంగంలోకి పోయి అదృశ్యమవుతుంది. ఒక సన్నని ఇరికైన కాలువలో ప్రవహిస్తూ సొరంగంలోకి పోతుంది. అందుకని దీనిని రహస్య జలపాతము, భూగర్భ జలపాతం అని అంటారు స్థానికులు. ఇప్పుడు ఉపరితలంపై ఉన్న ఈ జలపాతం devi's fall ఎదురుగా ఉన్న శ్రీ గుప్తేశ్వర మహాదేవ్ గుహలోకి వెళ్ళి భూమి కింద ప్రవహించి అంతర్ధానమైపోతుంది. ఈ జలపాతం యొక్క భూగర్భ దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్న ఈ జలపాతం తర్వాత చూసిన తర్వాత దీనికి ఎదురుగా ఉన్న గుప్తేశ్వర మహాదేవ్ గుహలో చూద్దాం. ఆ వాళ్ళంతా ఫోటోషూట్లో హడావుడిగా ఉన్నారు. ఈ మధురమైన చిరస్మరణీయమైన అందాలను ఆనందంగాను తన్మయత్వంతో వారి వారి కెమెరాల్లో బంధిస్తున్నారు.
ఉండు అలాగుండు.
చంద్రశేఖర చంద్రశేఖర రక్ష మాం.
devi's fall మధురానుభూతులతో బయటకు వచ్చాము. మరి ఒక అద్భుతం శ్రీ గుప్తేశ్వర మహాదేవ్ గుహ చూడటానికి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.